విశాఖ మహానగరంలో ప్రయాణికుల సౌలభ్యం కోసం రైల్వే శాఖ తీసుకువచ్చిన క్యాప్సూల్ హోటల్ అందరినీ ఆకట్టుకుంటోంది. రైల్వే స్టేషన్లో ప్రయాణికుల విశ్రాంతి తీసుకునేందుకు స్టార్ హోటల్ ఫెసిలిటీస్తో ఏర్పాటు చేసిన స్లీపింగ్ ప్యాడ్స్ అట్రాక్ట్ చేస్తున్నాయి. అతి తక్కువ ధరకే సింగిల్, డబుల్ బెడ్స్ అందుబాటులోకి తీసుకురావడంతో ప్రయాణికులకు స్టేయింగ్ ఖర్చులు తగ్గుతున్నాయి. రైట్, ఈ స్లీపింగ్ పాడ్స్ గురించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి విక్రమ్ అందిస్తారు.
విశాఖ రైల్వే స్టేషన్లో క్యాప్సూల్ హోటల్ పూర్తి స్థాయిలో అందుబాటులోకి వచ్చింది. దేశంలోనే ప్రస్తుతానికి 2 నగరాల్లో మాత్రమే అందుబాటులో ఉన్నటువంటి క్యాప్సూల్ హోటల్ తాజాగా విశాఖపట్నం రైల్వే స్టేషన్లో ఉన్నటువంటి ప్లాట్ఫామ్ నెంబర్ 1లో థర్డ్ గేట్ వద్ద దీన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు మనం ప్రస్తుతం చూడవచ్చు క్యాప్సూల్ హోటల్లో రూమ్స్ ఏ విధంగా అందుబాటులో ఉన్నాయనేది కూడా. విశాఖపట్నం రైల్వే స్టేషన్కి సంబంధించి అనేక మంది అవసరాల రీత్యా రాకపోకలు సాగిస్తూ ఉంటారు. టూరిస్టులు కావచ్చు, అదేవిధంగా మెడికల్ పర్పస్ కావచ్చు, అదేవిధంగా స్టూడెంట్స్ విద్యా సంబంధించిన వ్యవహారాలకి, అదేవిధంగా అనేక మంది గెస్టులు ఈ నగరానికి వచ్చి పోతున్న నేపథ్యంలో వారందరికీ అందుబాటులో ఉండే విధంగా రైల్వే శాఖ ఈ క్యాప్సూల్ హోటల్ని ఏర్పాటు చేసింది. దీని ప్రత్యేకత ఏంటంటే అక్కడికక్కడ ఈ సింగిల్ బెడ్రూమ్, అదేవిధంగా డబుల్ బెడ్తో కూడినటువంటి సౌకర్యాన్ని ఏర్పాటు చేసింది. ఇదంతా కూడా చాలా తక్కువ ధరకి అందరికీ అందుబాటులో తెచ్చేలాగా ఏర్పాటు చేయడం జరిగింది. సింగిల్ బెడ్కి అయితే కనుక 200 రూపీస్ వరకు ఛార్జ్ చేస్తారు. అది 3 అవర్స్ వరకు. 3 అవర్స్ నుంచి 24 అవర్స్ వరకు కనుక కొనసాగితే కనుక 400 రూపీస్ ఛార్జ్ చేస్తారు. అదేవిధంగా ఇదంతా కూడా కంప్లీట్ ఏసీ ఉంటుంది. డబుల్ బెడ్రూమ్కి అయితే కనుక 3 అవర్స్ వరకు 300 రూపీస్ ఛార్జ్ చేస్తారు. అంతేకాకుండా 24 అవర్స్ కొనసాగాలనుకుంటే కనుక 600 రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఈ రకంగా డబుల్ బెడ్రూమ్లు, సింగిల్ బెడ్ అన్నీ కలిపి కూడా ఎక్కువగా దాదాపు 80 వరకు కూడా బెడ్స్ అందుబాటులో ఉన్నాయి. ఇది ప్రస్తుతం మనం చూస్తుంది మహిళల కోసం ప్రత్యేకంగా కూడా ఇక్కడ ఈ బెడ్స్ మనం ఏర్పాటు చేశారు. ఇందులో ఓన్లీ మహిళలకు మాత్రమే అనుమతి ఉంటుంది. ఎవరైనా సరే ప్రయాణికులు విలువైన వస్తువులను దాచుకునేందుకు వీలుగా ఇక్కడ కింద లాకర్స్ని కూడా ఏర్పాటు చేశారు. ఈ లాకర్లో విలువైన వస్తువులు ఏదైనా సరే ప్రయాణికులు ఉంచుకొని లాక్ దీనికి ఇస్తూ ఉంటారు. ఈ రకంగా ఏదైతే స్టార్ హోటల్స్లో ఎటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయో అటువంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా ఈ క్యాప్సూల్ హోటల్లో అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఈ క్యాప్సూల్ హోటల్ దేశంలో కొన్ని నగరాల్లో మాత్రమే అందుబాటులో ఉండగా ఇప్పుడు తాజాగా విశాఖపట్నంకి తీసుకురావడం జరిగింది. విశాఖపట్నంలో ఈ క్యాప్సూల్ హోటల్ ప్రయాణికులకు చాలా సౌకర్యవంతంగా ఉంటుందని రైల్వే శాఖ భావిస్తుంది. తద్వారా కూడా భారీ ఆదాయాన్ని కూడా పెంచుకోవడానికి రైల్వే శాఖ సన్నాహాలు చేసింది. అయితే ఈ క్యాప్సూల్ హోటల్ నిర్వాహకులు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కిరణ్, ఆయనతో మాట్లాడు. చెప్పండి, ఈ హోటల్కి సంబంధించి టెండర్ ఎలా దక్కించుకున్నారు, రైల్వేకి ఎంత మొత్తం చెల్లించాల్సి ఉంటుంది, ఏ విధమైన విధి విధానాలు ఖరారయ్యాయి?
ఇది యాక్చువల్గా అయితే ఈ యాక్షన్ ద్వారా మనకి కాంట్రాక్ట్ వచ్చిందండి. ఈ యాక్షన్ ద్వారా కాంట్రాక్ట్ వచ్చింది. ఇది 5 ఇయర్స్కి వచ్చి 1.5 1 crore 50 lakhs అండి కాంట్రాక్ట్. ఇది రైల్వే మనకు వచ్చి ఖాళీ ల్యాండ్ ఇచ్చింది. దాన్ని మనం ఇలా డిజైన్ చేసి, అంటే రైల్వేతో అనుసంధానం అయినా కాబట్టి అదే టైపు థీమ్ ఉంటే బాగుంటుంది కదా అని డిజైన్ చేసాం. ఇది వచ్చి ఎక్స్క్లూజివ్గా లేడీస్కేనండి, దీంట్లో ఎవరు రావడానికి లేదు. ప్రతి పాడ్కి ఛార్జింగ్ పాయింట్ ఉంటుంది, ఫ్యాన్ ఉంటుంది, ఈ లైట్ ఉంటుంది. ఇది అంతా సెంట్రల్ ఏసీ అండి, మొత్తం సెంట్రల్ ఏసీ ఉంది, ఫ్యాన్ ఏది కావాలని ఉంది. ఇక్కడ ఎక్స్క్లూజివ్గా లేడీస్కి వాష్రూమ్స్ దా కంపార్ట్మెంట్లోనే ఉన్నాయండి. వాష్రూమ్స్ ఉంది, డ్రెస్సింగ్ రూమ్ ఉంది. ఇటుపక్క వచ్చేటప్పటికి ఫ్రెష్ అప్ ఏరియా అండి. ఇది ఇటుపక్క వచ్చేప్పటికి ఫ్రెష్ అప్ ఏరియా. ఈ జెంట్స్ కామన్ బాత్రూమ్స్ ఇవన్నీ ఈ పక్కన ఉన్నాయి.
అంటే దీనికి ఏ రకమైన ఆదరణ లభిస్తుందని అంచనా వేస్తున్నారు మీరు క్యాప్సూల్ హోటల్?
అంటే నేనైతే సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండాలని చాలా రీజనబుల్ రేట్లో పెట్టానండి. 3 అవర్స్కి 200, 24 అవర్స్కి వచ్చి 400 రూపీస్ పెట్టాను.
ప్రజలకు మరింత మెరుగైన సేవలు అందించడంతో పాటుగా ఆదాయాన్ని కూడా పెద్ద ఎత్తున సమకూర్చుకోవడానికి సంబంధించి రైల్వే శాఖ వినూత్నంగా ఈ క్యాప్సూల్ హోటల్ను విశాఖపట్నంలో ఏర్పాటు చేసింది. అయితే ఇది ఎంతవరకు ఆదరణ లభిస్తుంది, ఏ విధంగా ప్రజలు దీన్ని వినియోగించుకుంటారో అనేది చూడాల్సి ఉంది. కెమెరామెన్ సత్యతో విక్రమ్, 10TV Vizag.